హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పానీపూరీలు తయారు చేసుకుందామండి. ఎలా తయారు చేయాలో చూద్దామా? పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని మిక్సీ వేసుకోవాలి పానీకి. ఈ కొత్తిమీర జ్యూస్లో కొంచెం చింతపండు రసం వేసుకొని దీనిలో మిరియాల పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. బంగాళదుంపలు ఉడకబెట్టుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. దీనిలో ఉప్పు కారం వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఈ బంగాళదుంపల కూరలో కలుపుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల కర్రీ పానీపూరీలకు పానీ రెడీ అయిపోయిందండి. ఈ ముద్దను తీసుకొని చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా దలసరిగా కాకుండా పూరీలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక ఒక కప్పులతో ఇలా పెట్టుకొని అన్నీ అలా చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకోవాలండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక దీని మీద తడిగుడ్డ పెట్టుకోవాలండి, ఆరిపోకూడదు పిండి. ఇలా పెట్టుకున్నాక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగాక అవి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక ఇలా కొంచెం ఇది చేసుకొని ఇలా వేగాక పక్కన పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులా దోరగా వేగాక పక్కకు తీసి పెట్టుకోవాలి. మా పానీపూరి కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.